హాయ్ అండి, నేను మీ Sarala Sarath. ఈరోజు మా టూర్ ఏంటంటే అరకు స్టార్ట్ అయ్యామండి. పాడేరు మీదుగా అరకు స్టార్ట్ అయ్యాము. 3:30 అయిందండి. చలి వణికించేస్తుంది అప్పుడేను. అంతా ఘాటీ రోడ్డేనండి, జాగ్రత్తగా వెళ్ళాలండి చూసుకొని. దారిలోని చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారండి, అన్నీ అమ్మేవారు, పళ్ళు అన్నీ అమ్ముతున్నారండి. వ్యూ పాయింట్కి వచ్చామండి. అక్కడికి వచ్చేసరికి బాగా చలేయడం, స్వెటర్స్ అన్నీ వేసుకున్నాం. వ్యూ పాయింట్ దగ్గర టీ కాఫీ ఉన్నాయండి. అక్కడ టీ కాఫీ తాగేసి ఆ వ్యూ పాయింట్ మొత్తం చూసుకొని 2-3 ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అయిపోయామండి. మోతుగుండమ్మ తల్లి పాదాలండి. మోతుగుండమ్మ తల్లి పాదాలు. ఆ తల్లి చల్లని కరుణ అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఒకవైపు సరస్వతీదేవి, ఒకవైపు లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, దుర్గమ్మ తల్లి, అయ్యప్ప ఉన్నారండి పైన. ఆ తల్లి పాదాలు చూడండి. సర్వమంగళ మాంగళ్యే శ్రీ సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. అక్కడ నుండి స్టార్ట్ అయిపోయామండి. అక్కడ నుండి స్టార్ట్ అయ్యి మినుములూరు జలపాతం చూడడానికి వెళ్ళామండి.
Water fall.
మినుములూరు అండి ఇది. ఆ ఊర్లో వెళ్ళి ఆ జలపాతం చూడడానికి వెళ్ళాలండి. మనిషికి టికెట్ 20 రూపీస్ అండి. లోపలికి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి.
సన్ చూడండి, సన్సెట్ అవుతుంది, ఎంత బాగుంది వ్యూస్.
వాటర్ ఫాల్ అని వచ్చాం. చూడండి, ఇలాగ నడుచుకుంటూ వచ్చాం. ఏటో ఇది ఇలా పారుతుంది, ఇంకా వాటర్ ఫాల్ రాలేదు. సన్సెట్ చూడండి. మా వారు ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. బాబా ఆగండి. అరకు.
ఇవన్నీ కాఫీ చెట్లు అండి. ఎర్రగా గింజలు ఉన్నాయి, అవి ఏరుతున్నారు.
చూడండి, కాఫీ గింజలంట ఆవిడ వేరుతున్నారు. అవి ఆరపెట్టి మన గింజల్లా చేసి ఇస్తారనమాట. సౌండ్ వినబడుతుందా?
వాటర్ చాలా తక్కువే ఉందండి, కానీ బాగుంది చూడ్డానికి.
కొంచెం తక్కువ ఉన్నా very happy. Super super super, very happy. చాలా బాగుంది, చాలా చాలా. ఇది ఇలాగా అక్కడ దాకా వెళ్తుంది, ఇలాగా కింద చాలా బాగుంది. సూపర్ సూపర్ సూపర్, అసలు ఎక్సలెంట్. ఇది మినుములూరు దగ్గర పాడేరుకి ఇంకొక 5 కిలోమీటర్ల ముందనమాట మినుములూరు. అక్కడ మినుములూరు వాటర్ ఫాల్స్ అని పెద్ద బోర్డు ఉంటుంది. ఆ బోర్డు కూడా మీకు చూపిస్తాను వీడియోలో.
అది నేను మీకు చూపిస్తాను. అలా తీస్తున్నాను అది. అలా అలా ఆగు బావా.
దూరం పెట్టు, నీ మొహం పెట్టు.
ఎందుకు?
ఇలా పడి బాగుంది, సూపర్ సూపర్, బాగుంది, చాలా బాగుంది. రైట్, అది.
ఉన్నాయి కదా, అవే కాఫీ గింజలు.
తీ ఒక్కటి తీ, ఒక్కటి తీ.
తీయకూడదు యాక్చువల్లీ. ఇవన్నీ కాఫీ గింజలు ఉన్నాయి చూసారా, వాటిలో నుంచి సీడ్ తీసి సీడ్ పౌడర్ చేస్తారంట.
ఎక్కడ తీస్తాను ఇందాక కాదా?
ఇక్కడ నుంచి డైరెక్షన్స్ ఇచ్చారు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలని.
అడ్డగా తిప్పి తీయి.
ఆ డైరెక్షన్స్ ప్రకారం మనం వెళ్ళిపోతే చాలా బాగుంది.
అంటే కేవ్స్ అన్నీ ఉన్నాయి, ఏదైతే వాటర్ ఫ్లో అవుతుందో దానిపై నుంచి
ఇంకా పైకి
పక్కన కాస్త ఒకటి రెండు 15 కాఫీ మొక్కలు వేసి వీళ్ళము కాస్త అబ్జర్వేషన్
పైకి వెళ్ళాలి. చిన్న డిస్కషన్ అవుతుంది.
భలే ఉంటాయి.
అది పూర్తయిపోయిన వెంటనే పైన కేవ్స్కి వెళ్ళడానికి కూడా రూట్ అనేది
మీకు చాలా మంది మాలాగే చాలా మంది యూట్యూబర్స్ వస్తారు. వస్తే మీకు ఆటోమేటిక్గా ఆ పబ్లిసిటీ అయిపోద్ది.
అవును,
బాగుంది. ఇంకా కొంచెం
అదే పై దాకా వెళ్తే ఇంకా బాగా అనిపిస్తుంది సార్.
వాటర్ ఇంకా వస్తే ఇంకా బాగుంటుంది సీజన్లో. Okay, thank you
sir. మీ దేవుడు సార్?
మాది వైజాగ్ అండి.
ఇదే సరే సార్, ఉంటా.
సన్సెట్ భలే అవుతుందా? స్కూలు. పాడేరు వచ్చేసామండి.
ఇక్కడ స్కూల్ పిల్లలకి యూనిఫామ్ స్వెటర్స్ అండి. చలి కదా, చాలా చలి అండి. మోతుగుండమ్మ తల్లి గుడి అండి ఇది. మొత్తం ఫ్రంట్ నుండి బ్యాక్ వర్క్ చూడండి.
ఇక్కడ చలికి మంట వేశారు. మోతుకుండమ్మ తల్లి గుడి. ఇక్కడ అన్నీ అమ్ముతున్నారు, ఫోటోలు అవన్నీ మీకు తెలిసిందేగా. చలి అయితే చాలా ఉంది.
ఇంకా మోతుగుండమ్మ తల్లి దర్శనం చేసుకొని, ఆ దర్శనం అయిపోయాక ఇంకా నెక్స్ట్ ఏమిటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ Sarala Sarath.